హలో అండి, welcome back to our channel Rp Goud official. నేను ఈ వీడియోలో తులారాశికి 2025వ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో చెప్తున్నాను. ముందుగా మీరు ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి వీడియోని కంటిన్యూ చేయండి. మీరు లైక్ కనుక కొట్టినట్టయితే ఈ వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. జ్యోతిష్య చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల యొక్క మంచినే కోరుకుంటారు. ఇతరుల పనులలో తమ వంతు సంపూర్ణ సహకారాలు అందిస్తారు. ఈ రాశి వారు ఎవరిని చూసి ఈర్ష్యపడరు. అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటారు. కానీ వీరిని చూసి మాత్రం చాలామంది శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వ్యక్తులు సొంత అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. ముఖ్యంగా తులారాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. 2025వ సంవత్సరంలో మేషాది ద్వాదశి రాశులకు సంవత్సరం మొత్తం ఫలితాలు ఎలా ఉంటాయో, 2025వ సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలంటే ఏమి చేయాలో, స్త్రీ పురుషులకి ప్రత్యేకంగా 2025లో భవిష్యత్తు ఎలా ఉంటుందో, 2025లో ఒక్కొక్క రంగం వాళ్ళు విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం, వ్యవసాయ రంగం, ఇలా ఒక్కొక్క రంగం వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025వ సంవత్సరంలో తులారాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు మనం పరిశీలించినట్లయితే 2025వ సంవత్సరంలో తులారాశి స్త్రీ పురుషులకు దైవ బలం విపరీతంగా ఉంది. దీనివల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. కొండల్ని పిండి చేయగలిగినటువంటి సామర్థ్యం లభిస్తుంది. ధైర్యంతో అనుకున్న పనులు ఎంత కష్టమైనా సరే విజయవంతంగా పూర్తి చేస్తారు.
ధనము, సంపద, కుటుంబము, పుత్రులు వీటికి కారకుడైనటువంటి గురువు భాగ్యస్థితిలో ఉండడం వల్ల, యోగకారకుడైనటువంటి శని ఆరో ఇంట్లో ఉండడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఈ 2025వ సంవత్సరంలో తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. శత్రువులు తొలగిపోతారు, మిత్రులుగా మారిపోతారు. గతంలో సాధించలేని పనులన్నీ కూడా ఈ సంవత్సరం రెండింతలు అంటే రెట్టింపుగా విజయం వైపు అడుగులు వేస్తూ సాధించగలుగుతారు. 2025వ ప్రారంభం నుంచి తులారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. మార్చి తర్వాత అయితే తులారాశి వాళ్ళకి తిరుగుండదు. అలాగే అపనిందలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న బాధలు అన్నీ ఈ సంవత్సరంలో తొలగిపోతాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. తీర్థయాత్రలకు కూడా వెళ్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ధనం కూడా చాలా సంపాదిస్తారు. స్త్రీ పురుషులకు 2025లో వివాహానికి బ్రహ్మాండమైన బలం ఉంది. దంపతులకు దాంపత్యం చాలా చక్కగా సాగుతుంది. సంతాన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కొత్త ఇల్లు కొనుక్కోవడం లేదా కొత్త ఇల్లు కట్టుకోవడం లాంటివి కూడా చేస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్న పనులు కాక బాధపడుతున్న వారికి ఈ సంవత్సరంలో మంచి జరగబోతుంది అని నమ్మాలి. 2025లో మాత్రం
చాలా బాగా ఉంది. 2025వ సంవత్సరంలో పట్టిందల్లా బంగారమే. ఈ సంవత్సరంలో తులారాశి స్త్రీ పురుషులకి కూడా గురువు బలం వల్ల చక్కటి ఫలితాలు ఉన్నాయి. శని వల్ల అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయి. ఇంకా మీకు మంచి ఫలితాలు రావాలంటే మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు ఏంటి అంటే, వీలైనప్పుడల్లా ఏది కుదిరితే అది దానం ఇవ్వండి అనేది చేస్తూ ఉండండి.
ఇంత మంచిగా ఉంది కాబట్టి తులారాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎప్పుడూ శివనామ స్మరణ చేస్తూ ఉండండి. ఇక మీకు అంతా మంచే జరుగుతుంది. Thank you for watching this video. Please like this video and share with your friends. Comment on below. Subscribe to our channel Rp Goud Official. Thank you.